Welcome to MANATV. ఆర్యవైశ్యులను రక్షించేది చంద్రబాబు, ఆర్యవైశ్యుల నాశనం కోరుకునేది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని సోమిరెడ్డి వెంకటేశ్వర్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలిపారు.
సోదరులు మనందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేసేది నేను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటు వేసి తప్పు చేసి సర్వనాశనం అయిపోయాం. మన వ్యాపారాలు కూలిపోయారు, రియల్ ఎస్టేట్ దందా నాశనం అయిపోయింది. మన ఆస్తులు కాపాడేదానికి ఇవాళ ఈ ప్రభుత్వం రక్షణ లేదు. ఈ ప్రభుత్వంలో రక్షణ అనేది కరువు అయిపోయింది. మానభంగాలు ఎక్కువైనాయి. ఆడవాళ్ళను మన కులస్తులను మానభంగాలు చేసిన, మన వాళ్ళను కొట్టిన, తిట్టిన ఏ దానికి కూడా రక్షణ కల్పించాలని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలా. అదేవిధంగా ఏదైతే వైకాపా వాళ్ళు దాంట్లో కొంతమంది వయసులు ఉన్నారు, వెల్లంపల్లి శ్రీనివాసు, ముక్త ముక్త ద్వారకనాథ్, అదేవిధంగా కుప్పం ప్రసాద్, ఈ ముగ్గురు వేస్ట్ ఫెలోస్ ముగ్గురు కూడా ఏ వైక వైక వైశ్య సోదరులకు అన్యాయం జరిగినా, ఏ ఒక్కరికి ఇబ్బంది పెట్టినా, ఎవరన్నా వైకాపా వాళ్ళు వచ్చి తన్నినా, మానభంగాలు చేసినా ఏ ఒక్కరు కూడా రక్షణ అనేది ఇవ్వకుండా కాపాడలేకున్నటువంటి దుర్మార్గులు వీళ్ళు. అదేవిధంగా ఎల్లంపల్లికి అడుగుతున్నా దుర్మార్గుడా, నీవు గుప్తాను ఒంగోలులో సంబంధించిన గుప్తాను తంతి మీ వైకాపా వాళ్ళే మీ పార్టీ గురించి న్యాయం చెప్తే ఆ నువ్వు న్యాయం చెప్తావా అని చెప్పేసి మీ వాళ్ళే పోయి తంతే నువ్వు రక్షణ కల్పించలేదు. అదేవిధంగా ద్వారకనాథ్ కూడా పలకలేదు, నోరెత్తలేదు. కుప్పం ప్రసాద్ ఒంగోలులో ఉండి కూడా పలకలేదు. ఇటువంటి దుర్మార్గులు వయసులు రక్షిస్తారా? అందుకనే వయసులందరికీ విజ్ఞప్తి చేస్తున్న మనకు రక్షణ కల్పించేది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు. చంద్రబాబును నమ్ముకోండి, మన వయసులకు న్యాయం జరుగుతుంది. మళ్ళా మన వ్యాపారాలు అభివృద్ధి చెందాలన్నా, మళ్ళా మన అందరం కూడా రాష్ట్రంలో మళ్ళా ఏ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినా మంచిగా కోట్లు సంపాదన వ్యాపారాలు చేసుకోవాలన్నా ప్రతి వయసులు చంద్రబాబును నమ్ముకోండి. ఏ ఒక్కరు కూడా పొరపాటు జగన్మోహన్ రెడ్డి నమ్ముకుని మనకి పొరపాటు జరిగితే ఈ రాష్ట్రంలో సర్వనాశనం అయిపోతాం మనము. వయసులకు రక్షణ కల్పించేది చంద్రబాబు నాయుడే, వయసులు కాపాడేది చంద్రబాబు నాయుడే. వయసులు సర్వనాశనం చేసి వయసులు దివాలా తీయించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది వయసులు కూడా స్వార్థపరులు, వాళ్ళ పదవి కోసం వాళ్ళ కోసం వెంట ఉన్నారే తప్ప మన కులస్తులు కాపాడేదానికి ఈ దుర్మార్గులు మన అంబడి లేరు, మనకు శత్రులు వీళ్ళంతా. అందుకే రానున్న రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడించాలి. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరు కూడా గెలిపించి ఈ రాష్ట్రంలో మళ్ళా చరిత్ర సృష్టించాలా. ఏ వయసు సోదరి కాపాడుకోవాలో చంద్రబాబు నాయుడు తెలుసు, వయసులకు అంట చంద్రబాబు. అందుకనే మన వ్యాపారాలు అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రాన్ని మన రాష్ట్రంలో ఉన్నటువంటి వయసు సోదరులకు ఆస్తులు కాపాడాలన్నా ఒక చంద్రబాబు అవుతుంది కానీ ఏం కొత్త కాదు. దయచేసి వైశ్యులందరూ కూడా ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని కాపాడడానికి సోమిశెట్టి వెంకటేశ్వర కానీ, డ్యూటీ రాకేష్ కానీ ఎల్లప్పుడూ మేము మీ అమ్మడి ఉంటాం. ఏ ఆపద వచ్చినా, ఏ వైశ్యుడికి అన్యాయం జరిగినా మీ అమ్మడి నుండి డ్యూటీ రాకేష్ గారు నేను కానీ కాపాడుకునే బాధ్యత మేము ఇద్దరం తీసుకుంటాము. దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపి ఓటు హక్కు ఏదైనా జరగబో పోలింగ్ రోజు మాత్రం ప్రతి వైశ్యుడు ఓటు హక్కు వినియోగించుకొని చంద్రబాబు గెలిపించేదానికి ప్రతి ఒక్కరూ న్యాయం చేయడం కోరుకుంటున్నారు.